Coming to details, Rahul గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. టెన్ జన్పథ్లో రాహుల్ని కలిశారు రేవంత్ రెడ్డి. కులగణన, ఎస్పీ వర్గీ ఎస్సీ వర్గీకరణ వివరాలు రాహుల్కి చెప్పే అవకాశం ఉంది రేవంత్ రెడ్డి. రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించే ఛాన్స్ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని కలిసినట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి, ఈ సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది? గోపి,
ఎస్, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. సోనియా గాంధీ అధికారిక నివాసం టెన్ జన్పథ్ లో ప్రస్తుతం ఈ భేటీ కొనసాగుతోంది. సుదీర్ఘ కాలం తర్వాత, దాదాపు ఆరు నెలల కాలం తర్వాత రాహుల్ గాంధీ అలాగే Revanth Reddy one to one సమావేశం జరుగుతోంది. ఆ తెలంగాణ నూతన పిసిసి నియామకం సందర్భంగా ఆ మహేష్ కుమార్ గౌడ్ని నియమించక ముందు ఇటు అధిష్టానం పిసిసిగా ఎవరుండాలి అన్న అంశానికి సంబంధించి గతంలో రేవంత్ రెడ్డితో చర్చలు జరిపారు. సో ఆ సందర్భంగా రాహుల్ గాంధీతో వన్ టు వన్ సమావేశం జరిగింది. కానీ ఆ తర్వాత ఇటు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ వచ్చింది అన్న చర్చ విస్తృతంగా జరుగుతున్న సమయంలో ఇప్పుడు ఢిల్లీ పర్యటనకి కేవలం ఒక రేవంత్ రెడ్డి మాత్రమే రావడం జరిగింది. ఉదయం నుంచి ఆయన అధికారిక నివాసం తుగ్లక్ రోడ్ ట్వంటీ త్రీలో ఇటు లీగల్ సెల్ తో కొన్ని అంశాలపైన రివ్యూ నిర్వహించడం జరిగింది. సుప్రీంకోర్టులో కృష్ణా నదీ జలాల అంశానికి సంబంధించి కానీ ఇప్పుడు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్కి సంబంధించిన కేసుల విచారణ నెక్స్ట్ వీక్ ఉన్నాయి కాబట్టి సో లీగల్ టీంతో కేసులకు సంబంధించిన అంశాలపైన ఇటు రేవంత్ రెడ్డి చర్చించారు. అనంతరం కాసేపటి క్రితమే మూడు గంటలకి టెన్ జన్పథ్ కి చేరుకుని రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. ప్రధానంగా ఆ కులగణనకు సంబంధించిన రిపోర్ట్ని ఇప్పటికే ఖర్గేకి అందజేశారు. సో అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ఆ పార్టీలో పిసిసి నూతన కార్యవర్గం ఏర్పాటుతో పాటుగా ఆ కేబినెట్ విస్తరణ, ఇటువంటి అనేక అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. అలాగే తెలంగాణలో రెండు భారీ బహిరంగ సభలకి కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్న నేపథ్యంలో రాహుల్ గాంధీని నేరుగా కలిసి ఆయన్ని ఆహ్వానించబోతున్నట్లుగా సమాచారం. సో రాష్ట్ర రాజకీయ పరిస్థితులు అలాగే ఇన్ఛార్జ్ని కూడా ఇటు మార్చడం జరిగింది. సో రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా రాహుల్ గాంధీకి వివరించి ఆ కులగణనలో ముఖ్యంగా అసెంబ్లీ అసెంబ్లీలో చర్చ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే సర్వేలో తమ వివరాలు నమోదు చేసుకోలేదో వారికి సంబంధించి పదహారవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మళ్లీ రీసర్వేని కూడా కండక్ట్ చేయబోతున్నట్లుగా కాంగ్రెస్ నేతలు ఇప్పటికే చెప్పారు. సో ఆ ఈ కులగణనకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేయడం విపక్షాలు ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఆ ప్రభుత్వం సరిగా కులగణన చేయలేదు అన్న అంశాలకు సంబంధించి కూడా ఆ ఒక విస్తృత చర్చ జరుగుతున్న నేపథ్యంలో సో ఏ విధంగా కులగణన చేశారు, ఎంత మెకానిజాన్ని మోహరించి ఈ కులగణన కంప్లీట్ చేశారు, అలాగే ఆ ఇటు రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు సంబంధించి కులగణన నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన స్థానిక సంస్థల్లో కానీ అలాగే ఆ రాష్ట్ర మంత్రివర్గంలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న డిమాండ్ వస్తోంది. అంతేకాకుండా నెక్స్ట్ ముఖ్యంగా పార్టీలో నేతలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఈ అంశాలు కూడా పార్టీలో అంతర్గతంగా చర్చకు వస్తున్న సమయంలో వీటన్నింటికి సంబంధించిన అంశాలను కూడా రాహుల్ గాంధీ వద్ద ప్రస్తావించే అవకాశం ఉంది. అలాగే త్వరలో రాహుల్ గాంధీని ఇటు తెలంగాణలో జరిగే బహిరంగ సభలకి ఇటు రేవంత్ రెడ్డి ఆహ్వానించబోతున్నారు.
గోపి
ఈ సమావేశం అనంతరం ముఖ్యంగా మంత్రి నూతన పిసిసి కార్యవర్గ కూర్పుకు సంబంధించి కూడా ఎంతమంది వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండాలి, అలాగే ఎంతమంది ఉపాధ్యక్షులు ఉండాలి, అలాగే స్పోక్స్ పర్సన్స్ తో పాటుగా నూతన పిసిసి కార్యవర్గానికి సంబంధించి ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ సహా ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క సీనియర్లందరి అభిప్రాయాలను కూడా కేసీ వేణుగోపాల్ తెలుసుకోవడం జరిగింది. ఖర్గే కూడా ఒక నివేదికను ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఒకటి రెండు రోజుల్లోనే ప్రకటన ఉంటుందని చెప్పినప్పటికీ ఇంకా ప్రకటన రాలేదు. సో రాహుల్ గాంధీతో భేటీ అనంతరం ఆ పిసిసి నూతన కార్యవర్గానికి సంబంధించిన ఇటు ప్రెస్ రిలీజ్ కూడా ఏఐసిసి నుంచి విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. సో వన్ టు వన్ సమావేశం ప్రస్తుతం రాహుల్ గాంధీతో రేవంత్ రెడ్డి భేటీ అనేది కొనసాగుతోంది.
గోపి ఎంతసేపు ఈ సమావేశం కొనసాగే అవకాశం ఉంది? Any update?
Yes, ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు కూడా లేవు. సో ఉదయం నుంచి కూడా ఎటువంటి అపాయింట్మెంట్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డికి లేవు. ఆయన అధికారిక నివాసంలోనే లీగల్ సెల్ తో కొన్ని అంశాలపైన న్యాయవాదులతో ఆయన చర్చించినట్లుగా తెలుస్తుంది. సో రాహుల్ గాంధీతో వన్ టు వన్ సమావేశం కాబట్టి సో హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు ఈ సమావేశం జరిగే అవకాశం ఉంది. రాష్ట్ర పరిస్థితులు, అలాగే మీనాక్షి నటరాజన్ ఇప్పుడు నూతన పిసిసి ఇన్ఛార్జ్ గా నియమించారు కాబట్టి సో ఆవిడకి రాష్ట్ర పరిస్థితులను వివరించే అంశం పైన కూడా రాహుల్ గాంధీ టీంలో మీనాక్షి నటరాజన్ చాలా కీలకమైన వ్యక్తి. సో ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న ఆ పిసిసి ఇన్ఛార్జ్ ని తొలగించారు కాబట్టి సో నూతన పిసిసి ఇన్ఛార్జ్ కి సహకారంతో పాటుగా పరిస్థితులన్నీ వివరించాలని చెప్పి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. అలాగే కులగణనతో పాటుగా కొన్ని కీలక అంశాలకు సంబంధించి ఏవైతే బీఆర్ఎస్ బీజేపీ ఇటు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా వ్యవహరిస్తున్న తీరుకు సంబంధించి కూడా ఏ విధంగా ఆ రాష్ట్రంలో పరిస్థితులను ఎదుర్కోవాలి, అలాగే ఇచ్చిన హామీల్ని గ్యారంటీస్ ని అమలు చేస్తున్నా కూడా ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమయ్యే విధంగా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కొంత కాంగ్రెస్ వైఫల్యం చెందిందని చెప్పి కాంగ్రెస్ నేతల్లోనే ఒక చర్చ నడుస్తున్న తరుణంలో సో ఏ విధంగా ఇచ్చిన గ్యారంటీల్ని హామీల్ని తెలంగాణ దేశంలో అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్ అలాగే కర్ణాటక, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ అధికారంలో ఉంది. సో మూడు రాష్ట్రాల్లో ఇచ్చిన గ్యారంటీని మిగతా రాష్ట్రాల్లో ఫోకస్ చేస్తున్నా కూడా అంత సానుకూల ఫలితాలు ఇటీవల అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎక్కడా కూడా కనబడిన పరిస్థితి. సో ఇప్పుడున్న రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రజా వ్యతిరేకత పెరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్న అంశాలకు సంబంధించి కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి సూచనలు చేసే అవకాశం ఉంది. సో ఈ ముఖ్యంగా భేటీ తర్వాత రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో చర్చించిన అంశాలపై ఏమైనా స్పందిస్తారా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రధానంగా రాహుల్ గాంధీని ఇటీవల కాలంలో వన్ టు వన్ గా ముఖ్యంగా కలిసి రాష్ట్ర అంశాలకు సంబంధించి పరిస్థితులకు సంబంధించి చర్చించిన దాఖలాలు లేవు.
Okay okay
వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో రాహుల్ గాంధీ బిజీగా ఉండడం, అలాగే పార్లమెంట్ సమావేశాలతో బిజీగా ఉన్న నేపథ్యంలో రాహుల్ గాంధీని కలవలేకపోయారు. సో ఇప్పుడు రాహుల్ గాంధీతో సమావేశం కొనసాగుతుంది కాబట్టి రాష్ట్రానికి సంబంధించి అలాగే పార్టీకి సంబంధించి అన్ని అంశాలను కూడా రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి వివరించే అవకాశం ఉంది.
okay Gopi.